Hi bro, మీ పేరేంది bro?
Hi hi bro, Srinivas. Hundred percent చూస్తాం, హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాము.
ఓకే, ఎక్స్ప్రెషన్ ఏంటి బ్రో సినిమా మీద?
ఎందుకంటే ఈ సినిమాకి కథ ఇచ్చిన వ్యక్తి వేరు, ఇందులో కథలో అయితే ఖచ్చితంగా దమ్ముంది. దానికి తోడు శంకర్ గారి ఎలివేషన్స్ యాడ్ అవుతున్నాయి. శంకర్ గారి గ్రాఫికల్ వ్యూ, అతని ఆలోచన విధానం, దానికి తోడు తమన్ గారి ఇచ్చిన మ్యూజిక్ అయితే నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడెప్పుడో బాయ్స్ సినిమాలో పనిచేసిన తమన్ గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ శంకర్ గారి సినిమాలో అవకాశం అనుకోకుండా వచ్చిందో యాదృచ్ఛికంగా వచ్చిందో తెలియదు కానీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నిరూపించుకుంటారని వెయిట్ చేస్తున్నాను. అందులోనూ ఇందులో ఈ సినిమాలో ram charan గారి రోల్స్ ఉన్నాయి రెండు మూడు. ఒకటి ఫాదర్ క్యారెక్టర్, ఇంకొకటి స్టూడెంట్ క్యారెక్టరు, మరి కొడుకు క్యారెక్టర్ ఏవో ఉన్నాయి. అవన్నీ ఆ క్యారెక్టర్స్ని ఎలా డిజైన్ చేశారు, ఆ రెండింటిని ఎలా కలుపుతారు, ఫ్లాష్ బ్యాక్ని ఫ్రంట్ బ్యాక్ని ఎలా కలుపుతారు అనేది ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
అల్లు అర్జున్ ఫ్యాన్స్ ram charan సినిమాని ఆడిన అంటారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో?
దయచేసి అలా మాత్రం అనుకోకండి, ఎందుకంటే అల్లు అర్జున్ సినిమా అయినా పవన్ కళ్యాణ్ సినిమా అయినా సరే, ram charan సినిమా అయినా సరే వాళ్ళందరూ ఒకటేలాగా చూస్తారు.
ఓకే
మనమే కొంచెం ఎక్కువ ఆలోచిస్తూ కొట్టుకుంటున్నాం తప్ప మీరు సరిగ్గా గమనిస్తే ఏ సినిమాకైనా అలానే వెళ్తుంటారు. అలా అంటే మీరు జనసేన గెలిచినప్పుడు డెబ్బై వేల మెజారిటీ వచ్చింది పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పుడు. దాని అర్థం అక్కడ పిఠాపురంలో ఏ ఒక్క అల్జు అల్లు అర్జున్ ఫ్యాన్ అయినా ఓటు వేయలేదనా? ఎవరో ఒక్కరైనా సరే ఖచ్చితంగా ఓటు వేసి ఉంటారు. ఓటు వేసి ఉంటారు కాబట్టే జనసేన కూడా డెబ్బై వేల మెజారిటీతో అక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలిచారు.
ఓకే బ్రో,
సో మనము ఈ ఫ్యాను ఆ ఫ్యాన్ అనేది ఏమి ఉండదండి. ఆ వ్యక్తి మనకు మంచోడైనప్పుడు ఎలా అయినా సరే చూస్తారు. సినిమాని సినిమాగా మనం ఎప్పుడైతే చూస్తామో ఆ రోజు ఖచ్చితంగా అది నిలబడుతుందని నేనైతే అనుకుంటున్నాను.
ఇప్పుడు అల్లు అర్జున్ మీద ట్రోల్స్ వస్తున్నాయి కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో? ట్రోల్స్ ఇంకా తగ్గలేదు, ట్రోల్స్ వస్తూనే ఉన్నాయి, దాని మీద అభిప్రాయం ఏంటి?
ట్రోల్స్ ట్రోల్స్ కొన్నిసార్లు ట్రోల్స్ని చూసి చూడనట్టుగా వదిలేయాలి. అది ఆరోగ్యానికి మంచిది, సమాజానికి మంచిది, రాష్ట్రానికి కూడా మంచిది. వంద రకాలుగా ఇప్పుడు ఒక మనిషి ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు ఇద్దరికి ఒకటే కూర నచ్చాల్సిన అవసరం లేదు. నీకోటి నచ్చుతుంది, నాకు ఇంకోటి నచ్చుతుంది. సో అది వేరు వేరు. వాళ్ళు అన్నారని చెప్పి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన పని ఏదో మనం చేసుకుని వెళ్ళిపోతే అది ఎక్కడికి వెళ్ళాలో ఆ సక్సెస్ ఆటోమేటిక్గా అదే వస్తుంది. మీరు ఇప్పుడు గమనిస్తే పుష్పకి దాదాపు ఒక పదిహేను వందల కోట్లు అయితే వస్తాయి ఈ రోజు. నాకు తెలిసి నిన్నటి సండేకి అయితే ఒక ఎనిమిది వందల కోట్ల వరకు రీచ్ అయిందని అనుకుంటున్నా జస్ట్ ఫోర్ డేస్లోనే. ఇంకా దీనికి ఇంకా లాంగ్ లెంత్ లెంత్ ఉంది, ఇంకొక seven eight days ten days వరకు లెంత్ ఉంది. నార్త్లో అయితే మామూలుగా లేదు. నేనైతే చూశాను రివ్యూస్ అయితే, చూసిన తర్వాత అయితే మతి దొబ్బుతుంది. వాళ్ళైతే పుష్ప త్రీలో ఎలా డైలాగ్స్ ఉంటాయో కూడా చెప్పేస్తున్నారు వాళ్ళు ఆటోమేటిక్గా ఊహించుకొని. మనకి పుష్ప వన్లో ఎలా ఎలా అయితే అని అన్నారో, పుష్ప టూలో శ్రీ శ్రీవల్లి కాళ్ళతో ఎలా అని అన్నారో, అలానే పుష్ప త్రీలో కూడా వాళ్ళు ఇంకొకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నామని చెప్పి వెయిట్ చేస్తున్నారు. నేనైతే వెయిటింగ్, I'm also.
Okay bro, ఇప్పుడు శంకర్ ఈ మధ్య తీసిన సినిమాలో ఏ సరిగా ఆడట్లే కదా, ఇదే ప్రభావము గేమ్ చేంజర్ మీద ఉంటుంది అనుకుంటారు మీ ఇంతకీ?
గేమ్ చేంజర్ మీద ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే శంకర్ గారికి స్టార్టింగ్లో ఒకరు కథ ఇచ్చేవారు, ఆ కథ ఇచ్చే అతను లేడనమాట ఇప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు రాజమౌళి గారికి ఎలా అయితే వాళ్ళ ఫాదర్ ఇస్తారో క్యారెక్టర్లు కథలు, అలానే శంకర్ గారికి వేరే వాళ్ళు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇచ్చిన కథ కథని బేస్ చేసుకుని ఉందన్నమాట. అది చాలా అంటే చాలా బాగుంటుంది ఆ కథ. రాజ్ శంకర్ గారికి ఎప్పుడైతే హుక్ లైన్ దొరుకుతుందో సినిమా మీద, ఖచ్చితంగా ఇలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ శివాజీ లాంటి సినిమా కంటెంట్ కానీ చాలా అంటే చాలా బాగా చెప్తారు వాళ్ళు మాత్రం. నేనైతే గమనించాను శంకర్ గారి దగ్గర నుంచి. అదైతే మీరు ఐ అపరిచితుడు చూసుకున్నా, శివాజీ చూసుకున్నా, అది కథ బేస్డ్ సినిమాలు, మనం కథగానే చూడాలి దాన్ని. అప్పుడు మాత్రం చాలా ఈగర్ వెయిట్ చేస్తున్నాను నేను. నేనైతే బొమ్మ అదిరిపోతుంది, ఖచ్చితంగా చెప్తున్నా, బొమ్మ అయితే అదిరిపోతుంది. మనకి ఇప్పుడైతే ఎలా అయితే తగ్గేదిలే అంటున్నామో, నెక్స్ట్ టైం అన్ప్రెడిక్టబుల్ అంటాం, అది కూడా వైరల్ అవుతుంది, మీరు చూడండి.